పల్నాడు జిల్లా మాచర్ల APRJC నూతన భవనానికి శంకుస్థాపన చేసిన Macharla MLA Julakanti Brahmananda Reddy 5 కోట్ల పైచిలుకు నిధులతో నిర్మాణం ప్రారంభం. విజయపురి సౌత్లోని APRJC Andhra Pradesh residential junior college కళాశాల ప్రాంగణంలో 5 కోట్ల పైచిలుకు నిధులతో నిర్మించనున్న నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాచర్ల శాసనసభ్యులు Julakanti Brahmananda Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళాశాల సిబ్బంది, విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
ఆమె సుధామూర్తి గారు గతంలో ఒకసారి ఇక్కడికి రావటం జరిగింది. వారికి కూడా లేఖలు రాసి వారి నుంచి కూడా ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించమని కోరుదామని చెప్పి అనుకున్నాను. నిన్న కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ మీటింగ్ జరిగిన సందర్భంలో ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకున్నాను. ఈ ప్రాంతంలో మరి ఇంత చారిత్రాత్మకమైనది ఉంది, అమరావతిని డెవలప్ చేశారు. అలాగే మరో చారిత్రాత్మకమైనది ఇది నాగార్జున యూనివర్సిటీ కట్టాల్సింది నాగార్జున సాగర్లో అక్కడ కట్టారు. ఒక మంచి వాతావరణం, అది మంచి వాతావరణమే కాదన్న, కానీ నాగార్జునుడు నడయాడిన నేలలో కడితే ఒక చారిత్రాత్మక ప్రాశస్త్యం ఉంటుంది ఖచ్చితంగా. అంటే పాలకుల అసమర్థత కావచ్చు, కొంతమంది నాయకుల మరి హస్తలాఘవం కావచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ అన్ని విధాలుగా టూరిజాన్ని కానీ, టెంపుల్ టూరిజాన్ని కానీ, విద్యని కానీ ప్రోత్సహించాలి, వైద్యాన్ని ప్రోత్సహించాలనే దాని మీదనే కాన్సన్ట్రేట్ చేశాము. అంటే నాకు ఒక సంవత్సర కాలంలో నాకు అర్థమైంది ఏంటంటే వ్యక్తిగతమైన కోరికలను తీర్చడం అసాధ్యం. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం అందరికీ అందినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ఈరోజు 78 ఏళ్ల స్వాతంత్రావనిలో మనం సాధించుకోలేని ఒక గొప్ప ఇదే నా హయాంలో జరగటం కూడా నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇది కాదు సార్, 1200 కోట్ల రూపాయలతోటి ఇక్కడి నుంచి లిఫ్ట్ ఈ జిల్లా పల్నాడు జిల్లా మొత్తానికి కూడా డ్రింకింగ్ వాటర్కి జేజేఎం ద్వారా నీళ్లు అందించబోతా ఉన్నారు. అతి త్వరలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం జరగబోతా ఉంది. అలాగే ఒక 150 కోట్ల రూపాయలతోటి మాచర్ల పట్టణానికి కూడా మొత్తానికి నీళ్లు అందించే కార్యక్రమం జరగబోతా ఉంది. ఇంకా కొద్దిగా లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు ఉన్నాయి, అవి కానీ సాధించుకోవటం, ఒక 100 పడకల ఆసుపత్రి, అలాగే మంచి విద్యా సంస్థల్ని ఏర్పాటు చేయగలిగితే నా జీవితం ధన్యమైనట్టుగా నేను భావిస్తున్నాను. అలాగే